Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరపప్పు హల్వా.
పెసరపప్పు హల్వా అండి. దీనికోసం అయితే ఒక కప్పు వరకు పెసరపప్పును తీసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసుకున్న పెసరపప్పుని వేయించుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాసేపు వేయించుకోండి. ఇలా వేయించుకోవడం వల్ల హల్వా అనేది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ కొంచెం పచ్చివాసన అనేది కూడా పోతుంది. మరి మాడకుండా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో వేయించే వేయించుకోండి. ఇలా వేయించుకున్న పప్పుని ఇప్పుడు కుక్కర్లో వేసుకొని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే నాలుగు కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఒక కప్పు పప్పుకి నాలుగు కప్పుల వరకు వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా నాలుగు కప్పుల వరకు వాటర్ వేయడం వల్ల పప్పు అనేది సాఫ్ట్గా కుక్ అవుతుందండి. మనకి హల్వా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత విజిల్ని పెట్టేసి కుక్ చేసేసుకోవాలి. ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసేసుకోండి. చూడండి, పప్పు అనేది సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇలా ఇంత సాఫ్ట్గా కుక్ అవ్వాలి పప్పు, పలుకులుగా అస్సలు ఉండకూడదండి. మీరు కావాలంటే ఇంకొక విజిల్ ఎక్కువగానే పెట్టేసుకోండి. పప్పు అయితే సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న పప్పుని మనం పప్పు దువ్వతో మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. మీరు కావాలంటే మిక్సర్ జార్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా పప్పు దువ్వతో స్మాష్ చేస్తున్నాను. ఇలా మెత్తగా అయ్యేంతవరకు ఇలా స్మాష్ చేసేసుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న బాదాంని వేసేసుకోవాలి. ఇలా బాదం కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పును వేసేసుకోండి. ఇలా పప్పు వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఈ పప్పుని కాసేపు ఫ్రై చేసేసుకోవాలండి. అప్పుడే మనకి పప్పు స్మెల్ అనేది అంతగా రాదు. రెండు నుండి ఐదు నిమిషాల వరకు ఇలా మంటని లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసేసుకోండి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ కుక్ చేసేసుకోవాలి, లేదంటే పప్పు అనేది గట్టిగా అయిపోతుంది. ఇలా ఈ హల్వా చేసేలోపు ఇలా కలుపుతూనే కుక్ చేసేసుకోవాలండి. అప్పుడే మనకి హల్వా అనేది సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోనే రెండు కప్పుల వరకు పంచదారను లేదా బెల్లాన్ని వేసేసుకోండి. నేను రెండు కప్పులకి ఒక కప్పు వరకు అయితే ఫుల్ వేసుకున్నానండి. ఇంకొక కప్పు అయితే కొంచెం తగ్గించి వేసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే రెండు కప్పులు కరెక్ట్గా వేసేసుకోండి. ఇలా పంచదార వేసుకున్న తర్వాత కలిపేసుకోవాలి బాగా. మనకి పంచదార వేసిన వెంటనే చూడండి, అది మెల్ట్ అవుతుంది కాబట్టి మనకి హల్వా అనేది లూజ్ ఫామ్లోకి వచ్చేసింది. ఇలా కంటిన్యూగా కలుపుతూ కుక్ చేసేసుకోండి.
ఈ హల్వా రెడీ అవ్వడానికి ఒక ట్వంటీ మినిట్స్ వరకు అయితే టైం పడుతుందండి. ఇప్పుడు ఇందులోనే ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ని వేస్తున్నాను. ఇలా ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత కూడా కంటిన్యూగా కలిపేసుకోవాలి. అలాగే కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ని వేస్తున్నాను మంచి కలర్ కోసం. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేయండి, లేదంటే స్కిప్ చేసేయవచ్చు. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఈ హల్వా అనేది కొంచెం థిక్ ఫామ్లోకి వచ్చేంత వరకు ఇలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కలిపేసుకోండి. మీరు మంటని హై ఫ్లేమ్లో పెడితే మనకి హల్వా అనేది గట్టిగా అయిపోతుంది. చూడండి, ఇది కొంచెం గట్టిగా అయిన తర్వాత వన్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక వన్ స్పూన్ వరకు అయితే నెయ్యిని వేసేసుకోండి. ఇలా నెయ్యిని వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. మనకి ఈ హల్వా రెడీ అవ్వడానికి రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే నెయ్యి పడుతుందండి. మనం నెయ్యిని ఒకేసారి కాకుండా ఇలా వన్ వన్ స్పూన్ చొప్పున వేసుకుంటూ మనం కుక్ చేసేసుకోవాలి. ఇలా మనం థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇలా నెయ్యిని యాడ్ చేస్తూ కుక్ చేసేసుకోవాలి. చూడండి, మనకి హల్వా అనేది కొంచెం థిక్ ఫామ్లోకి వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకున్నాను. ఇలా ఒక మూడు నాలుగు సార్లు అయితే నెయ్యిని యాడ్ చేసేసుకోండి. చూడండి, మనకి నెయ్యి అనేది కొంచెం బయటికి తేలుతుంది. అలా నెయ్యి అనేది మొత్తం హల్వా నుండి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. మనకి హల్వా అనేది ప్యాన్ నుండి సపరేట్ అవ్వాలి, అప్పుడే కరెక్ట్ టెక్స్చర్ వచ్చినట్టు హల్వాది. చూడండి, హల్వా అయితే కొంచెం ప్యాన్ నుండి సపరేట్ అయిపోతుంది. ఇంకొక టూ మినిట్స్ వరకు ఇలా కుక్ చేసేసుకోవాలి. పూర్తిగా హల్వా అనేది ప్యాన్ నుండి సపరేట్ అవ్వాలండి. చూడండి, ఇదైతే ప్యాన్ నుండి సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు మనకి హల్వా అనేది కరెక్ట్గా రెడీ అయిపోయింది. ఇలా ఇలా రెడీ చేసుకున్న హల్వాని ఇప్పుడు నేను ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. ఇది కాసేపు చల్లారాలని ఇలా బౌల్లోకి వేసుకున్నానండి. తర్వాత అయితే ఇలా చిన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. మీరు కావాలంటే ఒక బౌల్లోకి వేసి ఆయిల్ని అప్లై చేసి ఆ బౌల్లో వేసుకొని రివర్స్ చేసేసుకుంటే చక్కని షేప్ వస్తుంది. నేనైతే ఇలా బౌల్లోకి వేసేసుకున్నాను. పైన కొద్దిగా బాదం పప్పుని యాడ్ చేస్తున్నాను. అంతే అండి, పెసరపప్పు హల్వా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి అయితే ఇలా పెసరపప్పు హల్వాని చేసేయండి. ఈ శ్రావణంలో అయితే ఎక్కువ మనం స్వీట్ ప్రసాదాలు చేస్తుంటాం కదా, ఇలా అయితే ఒకసారి పెసరపప్పు హల్వా కూడా చేసేయండి. టేస్ట్ చాలా బాగుంది.
నోట్లో వేసుకోగానే కరిగిపోతుందండి, అంత సాఫ్ట్గా ఉంది స్వీట్ అయితే. ఈ రెసిపీని ట్రై చేసి కింద ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.